ప్రసంగం విన్నారు. ఇప్పుడు వినండి సాహిత్య రంగానికి రేడియో అందజేసిన ప్రయోజనాల గురించి శ్రీ ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారి ప్రసంగం.
చాలా కాలం తర్వాత సాహిత్య రంగానికి రేడియో అందజేసిన ప్రయోజనాల గురించి ముచ్చటించుకునే అవకాశం రావడం ముదావహం. సందర్భం కూడా కలిసి రావడం బాగుంది. ఏమిటా సందర్భం అంటే, ఈ రెండు వేల పదిహేడు ఏటికి ఈ దేశంలో ప్రసార వ్యవస్థకి అంకురార్పణ జరిగి తొంభై ఏళ్లు. దేశంలో ప్రభుత్వ ప్రమేయంతో ఈ వ్యవస్థ బలపడి ఎనభై ఏళ్లయింది. దక్షిణాదికి తొలిసారిగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మద్రాసులో రేడియో కేంద్రం ఏర్పాటైంది. అప్పటి పాలన బ్రిటిష్ పాలన. అప్పుడు ఆంధ్ర ప్రాంతం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో చేరి ఉంది. అందువల్ల రేడియో వ్యవస్థ ద్వారా తొలి రోజుల తెలుగు కార్యక్రమాలు మద్రాసు నుంచి ప్రసారమయ్యాయి. ఒకసారి ఇవాళ వెనక్కి తిరిగి చూసుకుంటే తెలుగు జాతి అదృష్టం కొద్దీ తెలుగు కార్యక్రమాల వ్యవస్థను దిద్ది తీర్చిన వ్యక్తులు సమర్థులు, సహృదయులు, కళా సాహిత్యాల పట్ల అపార గౌరవం కలిగిన వాళ్ళు. ఎక్కడెక్కడ రచయితల్ని, గాయకుల్ని, నటుల్ని ఆహ్వానించి అతిశయోక్తి కాదు, అక్షరాల అద్భుత కార్యక్రమాలు రూపొందించిన వాళ్ళు. ఇవాళ నేను ప్రస్తావించవలసిన విషయం సాహిత్యం గనక బెమ్మరపోతన గారి మాటగా వివిధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరిచే ప్రయత్నం చేస్తా. రేడియో ద్వారా సాహిత్యాన్ని శ్రోతలకు అందజేసే ప్రయత్నం, సాఫల్యం రెండు అంతర్వుల్లో జరిగింది. ఒకటి, రేడియో కేంద్రం లోపల కార్యక్రమ నిర్వాహకులుగా పనిచేసిన సాహిత్యవేత్తల కృషి. రెండు, బయట నుంచి వచ్చి కార్యక్రమాల కోసం తమ రచనల ద్వారాను ప్రత్యక్షంగా పాల్గొనడం ద్వారాను వివిధ రచయితలు చేసిన కృషి. విషయాన్ని మద్రాసు కేంద్రంతో ప్రారంభిస్తే శ్రీతులు ఎస్ఎన్ మూర్తి అనే సూర్యనారాయణమూర్తి గారు, ఆచంట జానకిరామ్ గారు, ఆర్వి అని పిలువబడే ఆచంట సూర్యనారాయణమూర్తి గారు, డాక్టర్ అయ్యగారు వీరభద్రరావు గారు, జనమంచి రామకృష్ణ గారు, బాలాంతరపు రజనీకాంతరావు గారు, బుచ్చిబాబు గారు, ఉమ అని పిలువబడే ఉమామహేశ్వరరావు గారు, మరీ తొలి రోజుల్లో జాషువా గారు, జలసూత్రం కుమణశాస్త్రి గారు, ప్రయాగ నరసింహశాస్త్రి గారు, లలిత సంగీత గాయకుడు మల్లిక్, నిలయ కళాకారుడు భానుమతి, రేడియో అన్నయ్య న్యాపతి రాఘవరావు గారు, కొసాగి చెబుతున్న నటుడు నాటక రచయిత గొల్లపూడి మారుతిరావు, వీరందరూ రేడియో కేంద్రంలో ఉద్యోగస్తులై మనస్సు పెట్టి కాంక్షతో చేసిన సాహిత్య సేవ మరోలేనిది. సాహిత్యం అంటే వివిధ సాహిత్యాంశాల మీద ప్రసంగాలు, గోష్ఠులు, కవిత్వ పఠనాలు ఒక పార్శ్వం అవుతే, నాటక రచన, లలిత సంగీత సంగీత రూపక రచన కూడా రెండు ముఖ్యమైన పార్శ్వాలు.
మద్రాసు కేంద్రంలో సాహిత్య కార్యక్రమాల పేరు చెబితే మొట్టమొదటి జ్ఞాపకం వచ్చే పేరు ఆచరణ జానకిరామ్ గారు. ఆయన పూరిక వల్ల శ్రీతులు రాయపురాడు సుబ్బారావు, అబ్బూరు రామకృష్ణారావు, దేవులపల్లి కృష్ణశాస్త్రి, తలావచర శివశంకర శాస్త్రి, గడియార వెంకటేశ్వర శాస్త్రి, కొడవటిగంటి కుటుంబరావు, పాలగుమి పద్మరాజు, శ్రీశ్రీ, సోమంచి యజ్ఞాన శాస్త్రి ప్రభృతులతో ప్రారంభించి ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి, పిలక గణపతి శాస్త్రి, జలసూత్ర రుక్మిణ శాస్త్రి వంటి వారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నలభై ఎనిమిది నడుమ అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తర్వాత కార్యక్రమాల్లో వరుసగా ఆరుద్ర, రావికొండలరావు, నీలరాజు లక్ష్మీప్రసాద్ ప్రభృతులు అప్పుడు మద్రాసు నుండి చాలా మంది ఆర్టిస్టులు పాల్గొంటూ వచ్చారు. పరిమితంగా ఉదాహరణలు చెప్పాలంటే కృష్ణశాస్త్రి గారి శర్మిష్ఠ, ధనుర్దాసు సుప్రియ సంగీత రూపకాలు, పాలగుమ్మి పద్మరాజు గారి శాంతి నివాసం నాటకం, మద్రాసు కేంద్రంలో తొలి తెలుగు ప్రసంగం కృష్ణశాస్త్రి గారి తొలి తెలుగు సాహిత్య ప్రసంగం కృష్ణశాస్త్రి గారి ఊర్వశి, అలాంటి తొలి రెండు తరాల రచయితల్లో పాల్గొన ప్రముఖులు పాల్గొన్నటువంటి సాహిత్య ప్రయోజనం అనే చర్చాగోష్ఠి, బాలాంతరపు రజనీకాంతరావు గారు శ్రీశ్రీ చేత రాయించిన మోహిని రుక్మాంగద సంగీత రూపకం, బుచ్చిబాబు గారి రాయల కరుణకృత్యం ఈ తర్వాత మల్లీశ్వరి సినిమాకి మూల కథ అయింది. హనుమత్ శాస్త్రి రేడియో కోసం పరివర్తించిన భాస మహాకవి నాటకాలు, రజనీకాంతరావు గారు స్వతంత్రంగా రాసిన లలిత గీతాలు, సంగీత రూపకాలు, కొడవటిగంటి కుటుంబరావు గారు ప్రయోగాత్మకంగా రాసిన సరితాదేవి డైరీ, శ్రీశ్రీ రాసిన one plus one is equal to one, gramophone రికార్డుల తిరుగుబాటు వంటి ప్రయోగాత్మక నాటకాలు, సోమంచి యజ్ఞ శాస్త్రి, ఆరుద్ర, రావి కొండలరావు రాసిన అచ్చమైన రేడియోజెనిక్ నాటకాలు, ఇవి నాకు చాలా పరిమితంగా తలుసుకున్న వెంటనే గుర్తుకు వచ్చే కార్యక్రమాలు. మరొక చెప్పదగిన ముచ్చట, నవలా రచయిత, సంఘ సంస్కర్త చిలకమర్తి లక్ష్మీస్వామి గారు తెలుగు సాహిత్యం అనే అంశం గురించి మద్రాసు కేంద్రంలో అరగంట వ్యవధికి ప్రసంగం రికార్డు చేశామని తమ జీవిత చరిత్రలో రాసుకున్నారు. భమిడిపాటి కామేశ్వరరావు వంటి లబ్ధ ప్రతిష్ఠులు మద్రాసు కేంద్రం రూపొందించిన కార్యక్రమాల్లోనూ రచయితలుగాను ప్రసంగకర్తలుగాను పాల్గొన్నారు. మొక్కపాటి నరసింహశాస్త్రి గారు బారిస్టర్తో బాతాకాని పేరిట పార్వతీశం ప్రసంగాలు చేశారు. డాక్టర్ అయ్యగారు వీరభద్రరావు గారు రేడియో నటులు, ప్రయోక్త కూడా. రంగస్థల నాటకానికి రేడియో నాటకానికి ప్రయోగంలో రచనలో ఉన్న తేడాలని స్పష్టంగా గ్రహించి నాటకాలను ఉత్తమ రీతిలో దర్శకత్వం వహించి నిర్వహించినటువంటి వాళ్ళు. అలాగే జనమంచి రామకృష్ణ గారు కూడా ఇదే మార్గానికి చెందిన సాహిత్యవేత్త. రేడియో ప్రసారాల్లో తొలిసారిగా గీతావళి పేరిట లలిత సంగీతానికంటూ ప్రత్యేకించి కార్యక్రమం రూపొందించి మల్లిక్ అనే గాయకుడిని బందర్ నుంచి ఎంపిక చేసి రేడియోకి తీసుకొచ్చిన వ్యక్తి ఎస్ఎన్ మూర్తి గారు. అప్పటి కాలపు కౌర లలిత గీతాలకు బాణీలు కూర్పించి ప్రసారం చేశారు. తర్వాత చెప్పదగిన విశిష్ట కేంద్రం విజయవాడ రేడియో కేంద్రం.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్ ముప్పై నాటి నుంచి ప్రారంభమైన కోస్తా జిల్లా రచయితలు, కళాకారులు ఈ కేంద్రంలో పరిధిలోకి వచ్చారు. బహుశా పంతొమ్మిది వందల యాభై దశకం మధ్యలో అనుకుంటాను. అప్పుడు సమాచార సమాచార ప్రసార శాఖ మంత్రి శ్రీ బివి కేస్కర్ గారు రేడియో కార్యక్రమ వ్యవస్థకు మరింత పుష్టి చేకూర్చడం కోసం కార్యక్రమ ప్రయోక్తలుగా దేశంలో కళా సాహిత్య రంగాలలో లబ్ధప్రతిష్ఠులైన ప్రముఖుల్ని కాంట్రాక్టు పద్ధతిపై నియమించారు. ఆయా రంగాలలో సమర్థులై ప్రసార మాధ్యమానికి పనికి వచ్చేవారిని ఆ ప్రయోక్తలు ఎంచి కార్యక్రమాల రూపకల్పన చేస్తే ప్రభుత్వ అధికారులుగా రేడియోలో ఉద్యోగించేవారు ఆ కార్యక్రమాల నిర్వహణ బాధ్యత వహించాలని శ్రీ కేస్కర్ గారి ఆలోచన. ఈ పంపిణీ మీదనే విజయవాడ కేంద్రంలో సాహిత్య విభాగంలో ప్రయోక్తలుగా ఆచార్య పింగళి లక్ష్మీకాంతం గారు, నాటక విభాగ ప్రయోక్తగా బంద కనకలింగేశ్వరరావు గారు, లలిత సంగీత ప్రయోక్తగా బాలమురళీకృష్ణ గారు నియమితులయ్యారు. అలాగే శ్రీయుతులు కందుకూరు రామభద్రరావు, ప్రయాగ నరసింహశాస్త్రి, గుమ్మలూరు సత్యనారాయణ ప్రభుతులు వివిధ విభాగాల్లో ప్రయోక్తలుగా ఉండేవారు. ఇక కార్యక్రమ నిర్వహణాధికారులుగా సాహిత్య విభాగంలో శ్రీ గుంటూరు రఘురాం, నాటక విభాగంలో బుచ్చిబాబు, ఎండమూరు సత్యనారాయణరావు, ఎండమూరు సత్యనారాయణరావు అంటే శ్రీవాత్సవ పేరుతోటి ఆయన రచనలు చేస్తూ ఉండేవారు. మద్రాసు కేంద్రంలో పనిచేసిన బాలాంతరపు రజనీకాంతరావు గారు కూడా ఇక్కడ పనిచేశారు. ఆమంచర్ల గోపాలరావు గారు ప్రశస్తమైన నాటక రచయిత, ఆయన కూడా ప్రయుక్తగా పనిచేశారు. సాహిత్య కార్యక్రమ శాఖలో పింగళవారి తర్వాత ప్రముఖ నవల రచయిత డాక్టర్ జీవి కృష్ణారావు, ఆయన తర్వాత ఉషశ్రీ ప్రయోక్తలయ్యారు. నాటక విభాగంలోకి కార్యక్రమ నిర్వహణాధికారిగా శ్రీ నండూరి విఠల్, ఆయన తర్వాత కాలంలో శంకరమ సత్యం నిర్వహించారు. పింగళవారి కాలం నుంచి సాహిత్య కార్యక్రమాలలో రసమై సాహిత్య పత్రిక ప్రసిద్ధంగా ఉండేది. జీవి కృష్ణారావు గారు తెలుగు కార్యక్రమాలు నిర్వహిస్తూనే సంస్కృత నాటకాలకు తెలుగు పరిచయాలు రాసి నాటకాలను సంక్షిప్తపరిచి సంస్కృతంలోనే ప్రసారం చేసేవారు. విజయవాడ కేంద్రం పేరు చెప్తే కవి సమ్మేళనాల నిర్వహణ ప్రముఖంగా గుర్తుకొస్తాయి. ప్రసిద్ధ కథకులు మధురాంతకం రాజారాం, హితశ్రీ, పెద్దిభొట్ల సుబ్బరామయ్య, పోలాపుర సత్యనారాయణమూర్తి, కొమ్మూరు వేణుగోపాలరావు, పురాణ సుబ్రహ్మణ్య శర్మ, కొండము శ్రీరామచంద్రమూర్తి, పి సత్యవతి, అధరాపురపు తేజోవతి వంటి వారు, మధునాపల్లి సత్యనారాయణ శాస్త్రి, కరుణశ్రీ, ఆమంచ సోమసుందర్, దేవరకొండ బాలగంధర్ధర్, విశ్వనాథ సత్యనారాయణ, ధారా రామనాథ శాస్త్రి, ఎస్వి భుజంగరాయ శర్మ, స్ఫూర్తిశ్రీ వంటి కవులు, చూకల సుందరరామ శర్మ, జంధ్యాల మగతీశంకర్, ప్రసాదరాయ కులపతి, అందవరి సత్యనారాయణ, రాఘవాచారి వంటి ప్రసంగకర్తలు, పువ్వాడ శేషగిరిరావు, వింజమూరి శివరామారావు, నాటక రచయిత జంధ్యాల దివాకర్ బాబు, పూసల వెంకటేశ్వరరావు ఆదిగా నాట నాటక రచయితలు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నడుము కాలంలో రేడియో సాహిత్య వైభవానికి దోహదం చేశారు.
బంద కనకలింగేశ్వరరావు గారు ప్రసిద్ధ రంగస్థల నాటకాలలో చిత్రనడీయం, గయోపాఖ్యానం, ప్రతాపరుద్రీయం వంటి వాటిని రేడియోకు పరివర్తింపజేయడమే కాకుండా చిలకమర్తి వారి గణపతి, ముఖవాటి నరసింహశాస్త్రి గారి బారిస్టర్ భారతీ సన్నవరులు కూడా పరివర్తింపజేసి నాటకాలుగా రూపొందించారు. విశ్వనాథ సత్యనారాయణ గారి వెయ్యి పడగలు పెద్ద నవల కూడా నాటకమైంది. ఇంకా విజయవాడ కేంద్రానికి పేరు తెచ్చిన నాటకాలలో గురజాల వారి కన్యాశుల్కం, కాళ్ళకూరి వారి వరవిక్రయం, తిరుపతి వెంకటవారి పాండవోద్యోగ విజయాలు, పానుగంటి వారి విప్రనారాయణ, మల్లాది విశ్వనాథ కవిరాజు గారి నాటికి నేడు, ఆత్రేయ రచన కాపలావని దీపం, జలసూత్ర రుక్మిణా శాస్త్రి గారి వాసవి కన్యక, బుచ్చిబాబు గారి చివరికి నవలకు నాటకీకరణ, శ్రీపా సుబ్రహ్మణ్య శాస్త్రి గారి రాజరాజు నాటకం, పురాణ సుబ్రహ్మణ్య శర్మ గారు మూడంతస్తుల మేడ, మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు డూమువులు, శంకరమ సత్యం హరహర మహాదేవ, బాలాంతరపు రజనీకాంతరావు గారు తెలుగు చేసిన చతుర్భాణి నుంచి నాటికలు ప్రత్యేకంగా పేర్కొంది. ఉషశ్రీ గారు ధర్మ సందేహాలు, రామాయణ ప్రవచనాలు అలా ఉండగా కథామందారం పేరిట నలభై వారాల పాటుగా ఆచార్య సంఖ్యాయన శర్మ గారు లలిత కథతో ప్రారంభించి రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి మామిడి చెట్టు కథ వరకు ప్రసారం చేసిన ధారావాహిక, హాస్యరచయిత శ్రీరమణ చేత వహించిన పూతరేకులు, చిలకల పందిరి హాస్య లఘునాటక గుచ్చాలు. నా సాహిత్యయాత్ర పేరట అరవై ఏళ్ల వయసు దాటిన ప్రముఖ పండితులు, రచయితల అనుభవాల జ్ఞాపకాలు రికార్డ్ చేశాను. విశ్వనాథ, పుట్టపర్తి, మధునాపంతుల, అజంతా, కుందుర్తి, కరుణశ్రీ వంటి కవుల స్వీయ కవితల్ని రికార్డ్ చేసి భద్రపరిచాం. భవభూతి వంటి సంస్కృత కవులపై రసమయ పత్రికా కార్యక్రమాలు, అపురూప వక్త, సృజనాత్మక రచయిత ఎస్వి భుజంగరాయ శర్మ గారు చేయించిన రెండు సూర్యోదయాలు, మాళవిక, వరూధిని వంటి ప్రసంగాలు గొప్పవి. ముగింపుబోయే ముందు ఒక విశేషం చెప్పాలి. భారతీయ నృత్యాల పరంపరలో కూచిపూడి నృత్యానికి గుర్తింపు వచ్చేలాగా చేసినది విజయవాడ ఆకాశవాణి కేంద్రం. ఇందుకు శ్రీ ఓలేటి వెంకటేశ్వర్లు, బందా కనకలింగేశ్వరరావు, బాలాంతరపు రజనీకాంతరావు గారు కారకులు. ఆ యక్షగాన రీతి బాణీలకు శాస్త్రీయత సమకూర్చడంలో, రచనలు పరిష్కరించడంలో, ఆహార్యం దిద్ది తీర్చడంలో, చరిత్ర విశిష్టతను వివరించడంలో వారి కృషి అపారమైంది. నేడు ప్రసార వ్యవస్థ చారిత్రకంగా ఒక కూడలిలో ఉంది. కార్యక్రమాల నిర్వహణ పట్ల కళాత్మక కాంక్ష, సృజనాత్మక నైపుణ్యం విలసిల్లి సాహిత్యపరంగా ఈ వ్యవస్థకు పూర్వ వైభవం సంఘటిల్లాలని ఆశిస్తున్నాను.